చాలా సందర్భాల్లో మనం చెక్ బౌన్స్ అనే పదాలను తరచూ వింటూ ఉంటాం. మరి అసలు చెక్ బౌన్స్ అంటే ఏమిటి, అది ఏ సందర్భంలో జరుగుతుంది, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే విషయాలను కొంత అవేర్నెస్ కోసం నేనైతే ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ముందుగా cheque bounce section 138 NI act అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ప్రకారం చెక్ బౌన్స్ అంటే ఏమిటి, అది ఏ సందర్భాల్లో అనేది చెప్తాను. మనం ఒక వ్యక్తికి డబ్బు అప్పుగా ఇచ్చినా, లేదంటే అతని దగ్గర నుంచి చెక్కు తీసుకున్నా, ఆ చెక్కు అనేది ఎటువంటి సందర్భాల్లో బౌన్స్ అవుతుంది అంటే, ముందుగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేకపోవడం, అకౌంట్ అనేది క్లోజ్ చేసి ఉండడం, లేదా పేమెంట్ని స్టాప్ చేయడం, లేదంటే ఆ చెక్కులో చెక్కు ఇచ్చినటువంటి వ్యక్తి సంతకం తప్పుగా ఉండడం, సిగ్నేచర్ మిస్మ్యాచ్ వంటి సందర్భాల్లో చెక్ అనేది బౌన్స్ చేయబడుతుంది. అంటే చెక్కు చెల్లకుండా అవుతుంది. మరి దీనికి లీగల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, చెక్కును బ్యాంకులో వేయాలి. బ్యాంకులో ఎప్పుడు అంటే ఒక వ్యక్తి మీకు చెక్కు ఇచ్చిన రోజు నుంచి 3 నెలల్లో ఆ చెక్కుని మనం ఎప్పుడైనా బ్యాంకులో వేసుకోవచ్చు. 3 నెలల తర్వాత అయితే చెక్కు చెల్లదు కాబట్టి మీకు చెక్కు ఇచ్చిన రోజు నుంచి 3 నెలల్లో చెక్కుని మీరు బ్యాంకులో వేసుకోవాలి. అప్పుడు చెక్ బౌన్స్ అయితే, అంటే అందులో అమౌంట్ లేకపోవడము మరే ఇతర కారణాల వల్ల చెక్ బౌన్స్ అయితే బ్యాంకు చెక్ బౌన్స్కు రిటర్న్ మెమో ఇస్తుంది. ఆ మెమోను తీసుకోవాలి. మరి ఆ మెమోను తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక అడ్వకేట్ని సంప్రదించి లీగల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. మరి ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, చెక్ బౌన్స్ అయిన తేదీ నుంచి 30 రోజుల్లో ఒక అడ్వకేట్ ద్వారా ఎవరైతే మీకు చెక్కును ఇచ్చారో ఆ వ్యక్తికి డబ్బులు చెల్లించమని, ఆ చెక్కులో ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ చెల్లించమని ఒక లీగల్ నోటీస్ అయితే పంపడం జరుగుతుంది. మరి పంపిన తర్వాత ఏం జరుగుతుంది అనే అంశానికి వస్తే, 15 రోజుల్లో గడువు ఇచ్చి నోటీసు అందినప్పటి నుంచి 15 రోజుల్లో డబ్బులు చెల్లించమని మనం నోటీస్ ఇస్తాం. వాళ్ళు ఆ నోటీసు అందుకున్న తర్వాత డబ్బులు చెల్లిస్తే నో ప్రాబ్లం, అంతటితో ఏమీ ఉండదు. ఒకవేళ ఆ వ్యక్తి డబ్బులు చెల్లించలేకపోతే అప్పుడు మనం కేసు వేయవచ్చు. మరి కోర్టులో కేసు వేయడం సెక్షన్ 138 NI act ప్రకారం ఏ విధంగా ఉంటుంది అంటే, 15 రోజులు మనం నోటీసు పంపిణీ పూర్తయిన తర్వాత ఒక నెలలోపు కోర్టులో కేసు అనేది వేసుకోవచ్చు. మరి కోర్టు ఎటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది అంటే, చెక్కు ప్రతివాదిదేనా, ఇది మొదటి అంశం. నిజంగా అతనే ఆ చెక్కులో సంతకం చేశాడా, నోటీసు సరైన టైంలో పంపించడం జరిగిందా అనే అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. ఆ తర్వాత కేసు ప్రాసెస్ అనేది పూర్తయిన తర్వాత మరి జడ్జిమెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష అంటే కేసుని బట్టి, లేదా ఆ మొత్తానికి రెట్టింపు అమౌంట్ కానీ ఆ కోర్టు ఖర్చులు కానీ వీటికి సంబంధించి అయితే జడ్జిమెంట్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రెండు ఉంటాయి. చాలా వరకు అయితే డబ్బులు చెల్లించమని కోర్టు వారు చెప్పడం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంలో కొంతమందికి ఉండే డౌట్స్ ఏమంటే, ఖాళీ చెక్కు ఇచ్చినా కేసు పడుతుందా? ఎందుకంటే ఖాళీ చెక్ ఇచ్చినా మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చెక్కు బౌన్స్ అయ్యే అవుతుంది. చెక్ బౌన్స్ అయిన తర్వాత వెంటనే అరెస్ట్ చేస్తారా అంటే వెంటనే అరెస్ట్ చేయరు. దాని ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత కోర్టు ఆదేశాలతోనే అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. నోటీసు తీసుకోకపోతే ఏమవుతుంది? మేము నోటీస్ తీసుకోలేదు కదా, మా మీద కేసు ఎలా వేస్తారు అంటే, కోర్టు అది కూడా నోటీసు రిటర్న్ వచ్చినా కూడా దాన్ని కూడా సర్వీస్గానే పరిగణించి కేసు అనేది వేయడం జరుగుతుంది. ఇదండి ఈరోజు చెక్ బౌన్స్కు సంబంధించినటువంటి అంశాలు. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అదేవిధంగా మీకు కోర్టు ద్వారా ఏవైనా సమస్యలకు సంబంధించి సలహాలు కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.